దైవ మర్మములు. సహోదరు భక్తసింగ్ గారి అనుభవంలో దేవుడు తనకు బయలుపరిచిన మర్మములను అనుదినము పంచుకొనుట. జూన్ 29. ఈరోజు వాక్య భాగము, మీరేమి చెప్పవలసినదియు పరిశుద్ధాత్మ ఆ గడియలోనే మీకు నేర్పుననెను. లూకా సువార్త 12వ అధ్యాయము 12వ వచనం. దేవుడు ఒక్కొక్కరితో ఒక్కొక్క రీతిగా మాట్లాడును. అపోస్తుల కార్యములు 8వ అధ్యాయములో దేవుడు ఫిలిప్పు ద్వారా మాట్లాడెను. ఫిలిప్పును దేవుడు సమరయా దేశములో బలముగా వాడుకొనుచుండెను. ఒక దినమున దేవుని స్వరము ఫిలిప్పుతో, లేచి దక్షిణ దిగ్గా వెళ్ళుము అని ఆజ్ఞాపించెను. దేవునికతడు వెంటనే విధేయుడాయెను. తాను చేయుచున్న పని ముఖ్యమైనదైనను మారు పలకక విధేయత చూపి సమరయా నుండి అరణ్య మార్గమునకు పోయెను. దేని కొరకు పొమ్మని ఆజ్ఞాపించెనో ఫిలిప్పు ఎరగడు. దేవుడు ముందుగా అతనికి చూపించలేదు. దేవుడు గాజాకు పొమ్మని చెప్పెను. అపోస్తుల కార్యములు 8వ అధ్యాయము 26వ వచనం. ఫిలిప్పు అరణ్యమునకు పోవునప్పుడు ఐతోపీయుడైన నపుంసకుడు రథములో పోవుచు యెషయా గ్రంథమును చదువుట చూచెను. యెషయా గ్రంథమును చదువుచున్న ఐతోపిని చూచి దేవుడు తనను ఎందు నిమిత్తం పంపెనో గుర్తెరిగెను. ఐతోపీయుడు యెషయా గ్రంథములో ప్రభువును గురించి వ్రాయబడిన ప్రవచనమును చదువుచుండెను. నీవు చదువుచున్నది గ్రహించుచున్నావా అని ఫిలిప్పు నపుంసకుని అడిగాను. ఎవడైనను నాకు త్రోవ చూపని ఎడల నేనెలాగ గ్రహించుదునని నపుంసకుడు చెప్పెను. అప్పుడు ఫిలిప్పు అతని రథములో ఎక్కి కూర్చుని యేసుక్రీస్తు ప్రభువు పాపుల కొరకై మరణించిన విధమును విశదీకరించి చెప్పెను. ఈ విధముగా నపుంసకుడు యేసుక్రీస్తు ప్రభువును అంగీకరించి బాప్తిస్మమును కూడా పొందెను. అపోస్తల కార్యములు 8వ అధ్యాయము 38వ వచనం. మనము దేవుని స్వరమును వినుటకు నేర్చుకున్నప్పుడు అడుగడుగున నడిపింపబడేదము.
మత్తయి సువార్త 10వ అధ్యాయము 20వ వచనం, లూకా సువార్త 12వ అధ్యాయము 12వ వచనం, 21వ అధ్యాయము 15వ వచనం. ఈ వచనముల్లోని ఆయన వాగ్దానముల ప్రకారము మనము కలుసుకున్న వ్యక్తికి అవసరమైన మాటలను అందించున్నట్లుగా ఆయన మన పెదవులను ముట్టి మన నోట తన మాటలు నుంచుటను మనము కనుగొందుము. ఈ రీతిగా మనము అనేక ఆత్మల రక్షణకై వాడబడేదము. Praise the Lord.